నువ్వు దేవుని సంబంధివి, నువ్వు దేవుని ప్రేమించేదానివి, దేవుని ప్రేమించేవాడివి. నీ ఎడల కుట్ర చేసేవాళ్ళు, నేను చెప్తున్నాను కదా, వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకుంటారు. నేను చెప్పాలంటే ఇంకా నిన్ను చంపుదాం అనుకున్న వాళ్ళు వాళ్ళ సావు డేటు వాళ్లే రాసుకుంటారు. అది ఎలా జరిగిద్దని నన్ను అడగద్దు. మేము ఏ మలుపైనా తిప్పొచ్చు, పైన ఉన్నాడు జగన్నాటక సూత్రధారి. ఆనాడు దానియేలును ఆ సింహాల నుంచి కాపాడితే, ఈరోజు మనుషుల రూపంలో ఉన్నటువంటి క్రూర సింహాల నుంచి నిన్ను ఎన్నోసార్లు కాపాడాడు. నీకు తెలుసా సంగతి? రాజ్య పౌరులలో సామాన్యుడు మొదలుకొని అగ్రస్థానంలో ఉన్న వాళ్ళ వరకు అందరూ తమరి ఆజ్ఞను పాటించి, తమరనే సేవించి, తమరికే ప్రార్థించి, తమరికే తమ మనవులు తెలియజేస్తూ ఉండగా, మన ఆస్థానంలోనే ఉన్నత స్థానంలో ఉన్న దానియేలు తమరికి గాక తమ దేవునికి, తమరికి గాక తన దేవునికి దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. అది మానలేదు. ఈ సంగతి ఆ నోట ఈ నోట ప్రజలందరిలోకి వెళ్ళిపోయింది. మహారాజా, రాజాజ్ఞ వచ్చినా అది చెల్లుబాటు కాలేదు. రాజ్య అధికారంలో ఉన్న ఒక వ్యక్తే, కీలక పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తే ఆజ్ఞ మీరాడని ప్రజల్లోకి వచ్చేసింది. మహారాజా, దానియేలు ఈ ఆజ్ఞ మీరాడని రాజుకు తెలియగానే రాజులో టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే తనకు ముందున్న రాజుల్లో కొంతమంది దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల గురించి చెప్పి వారి దేవుని గురించి రాసినటువంటి శాసనాలు గట్రా దర్యావేషుకు తెలుసు. అందులో దానియేలు దగ్గర ఏ లోపం కూడా దర్యావేషు కనబడలేదు. దానియేలు క్యారెక్టర్ పరంగా అయినా, కష్టం చేసే విషయంలోనైనా, క్రమశిక్షణ విషయంలోనైనా రాజీ లేని వ్యక్తి. అందులో దేవునికి భక్తి చేస్తున్నాడు. ఎందుకు వచ్చిన గొడవరా, నా ప్రాణానికి తెచ్చేటట్టున్నారు మీరు. ప్రజల్లోకి ఈ విషయం వెళ్ళిపోయినా పర్వాలా, ఈ ఆజ్ఞ ఒక దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను, ఇక మిగిలిన వాళ్ళందరికీ ఇది వర్తించిద్ది అన్నాడు. అప్పుడు వీళ్ళు ముందే మాట్లాడుకొని ఉన్నారు. అందరూ కలిసి గుంపుగా రాజు దగ్గరకు వచ్చి అంటున్నారు, మహారాజా, తమకిష్టమైన వాడికి ఒక న్యాయం, మిగిలిన సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? ఇది ఒక తండ్రిగా, ఒక రాజుగా మేము దేవుడు అని నిన్ను ఆరాధించామే, నిన్ను తృణీకరించిన వానికేమో మినహాయింప, నిన్నే సేవించిన మాకేమో శిక్ష. ఇదేమన్నా న్యాయంగా ఉందా? న్యాయం అంటే అందరికీ న్యాయం, సమన్యాయం, పక్షపాతం ఉండకూడదు.
మరి తమరు ఇలా చేయటం వలన మీ అధికారానికే నష్టం కలిగిద్ది. సరే చావండి. ఆ దానియేలు ఒక ముప్పై రోజులు మానుకోవచ్చు కదా, నా ప్రాణానికి తెచ్చిపెట్టకపోతే మనశ్శాంతి లేకుండా నాకు ఏమైనా కానీ నాకు మనసు మనసు రావట్లే, వద్దు దానియేలు ఏం చేయొద్దు అంటాడు. మళ్ళీ మహాప్రభో ఒక్కసారి ప్రజలను ఆలోచించండి, ఇంతవరకు మీకు మచ్చలేదు, ఇలాంటిది జరిగిందని తెలిసిందనుకో, అదే దానియేలు కాబట్టి వదిలేశాడు, సామాన్యులు ఎవడన్నా మీరితే చంపేసేవాడు కదా అని రాజ్యమే నిన్ను ద్వేషిస్తుంది, నీ జీవిత చరిత్రలో ఇదొక మాయని మచ్చగా మిగులుతుంది. తమరు దీనికి ఒప్పుకున్నా మేము సహించం, దీన్ని మేము తట్టుకోలేం, ప్రజల్లో వచ్చే ఆ వ్యతిరేకతను మేము సహించలేం, అమ్మో వాళ్ళని మేము కంట్రోల్ చేయలేమని ఒక డే మొత్తం ఉదయం నుంచి సాయంత్రం కాలం వరకు ఈ వాదనలు నడిచినాయి. అప్పుడు రాజు ఇక చేసేది లేక, సరే ఇక మీ నోళ్ళు మూయండి, దానియేలు చావేగా మీకు కావాల్సింది, రై పోయి ఆ దానియేలు తీసుకొచ్చి సింహాల గుహలో వేయండి. తీసుకొచ్చారు. రాజు సముఖంలోకి వచ్చాడు. నా ఆజ్ఞను మీరి దోషివైనందున నిన్ను సింహాల గుహకు అప్పగిస్తున్నాను, పో తీసుకెళ్ళండి. నేరం రుజువు చూపించి శిక్ష ఖరారు చేసి దోషి అని నిర్ధారించి పంపించారు. దానియేలు ఏమి ఇబ్బంది పడలా. భూమి మీద ఉంటేనేమో సేవ చేసుకుంటా, ప్రాణం తీస్తేనేమో ఆయన దగ్గరికే పోతా. ఉన్న ఆయనే పోయిన ఆయనే, ఉంటేనేమో ఇంకా దూరంగా ఉంటాను, పోతేనేమో ఇంకా దగ్గర అవుతాను. డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్తాను, ముఖాముఖి ఆయన చూస్తాను. ఈ కుట్ర చేసిన వాళ్ళందరూ మరి మందు పార్టీ చేసుకున్నారో, డ్యాన్స్ పార్టీ పెట్టుకున్నారో, ఏ పార్టీ పెట్టుకున్నారో మొత్తానికి వాళ్ళు నైట్ అంతా కూడా సంబరాల్లో మునిగిపోయారు. శత్రువు పోయాడ్రా, ఇక మనం ఆడిందే ఆట పాడిందే పాట, వాడు తింటల్లా మనల్ని తిన్నేట్లా, గడ్డివా మీద కుక్క ఇట్లా అయిపోయాడ్రా, ఇప్పుడు దరిద్రం పోయిందని వాళ్ళకి ఒక్కసారికి ఎంత హ్యాపీయో, ఎంత ఆనందమో, ఎంత సంబరమో, ఆ నైట్ అంతా ఎంజాయ్. రాజు దగ్గరికి దీనంగా వచ్చారు. మహాప్రభు, తమరు ఏమీ ఆహారం తీసుకోలేదు, ఉపవాసం ఉంటే ఎలా మహాప్రభు, తినాలి కదా, దినమంతా మాతోనే మాట్లాడుతున్నారు, కాస్త తినండి. నక్క వినయాన్ని ప్రదర్శించి నాటకాలు ఆడారు. ఏ చేసినంత చేశారుగా, మళ్ళా వచ్చింది ఆ ఫుడ్ కోసం బా పండు అన్నాడు. వాడికి దడగమ్ముతుంది, సస్తాడు వాడు. ఏం దేవుని ఉగ్రత వచ్చిందంటే ఏమైంది వాడిగతి? అందులో దానియేలు గురించి వానికి తెలుసు.
కాదు మహారాజా, తమరి కోసం ఏదన్నా డ్యాన్స్ పార్టీ, తమరి కోసం ఏదన్నా మ్యూజిక్ పార్టీ, తమరి కోసం ఏదన్నా మందు పార్టీ. వాళ్ళకి తెలుసు అతని మొహం మాడిపోయింది, ఈ పార్టీలు ఏం ఒప్పుకో, ఇవన్నీ మన పార్టీలు రా అని అనుకొని పైకి చెప్పండి మహారాజా ఏమంటారు, కాస్త ఏమన్నా సంతోషంగా కొంచెం సంతోషమా, సంతోషంరా, నా రాజ్యంలోనే లీడర్ అట్లాంటోడు, నా రాజ్యంలోనే లీడర్ అట్లాంటోడు, అలాంటి వాడిని బలి చేయడానికి ఇష్టపడ్డారా దుర్మార్గులారా మీరు. మళ్ళీ నా దగ్గరికి వచ్చి డ్యాన్సులు అంటే డ్యాన్సులు ఎవడికి కావాలరా మీ డ్యాన్సులు, ఈ పొద్దున్న నుంచి వేశారు కదా డ్యాన్స్. తమరంత కోపగించుకుంటే ఎలా మహారాజా, తమరి కోసం తమ గొప్పతనం కోసం మేము ఇంత పని చేశాం. ఉండండి. మొత్తం పోయారు. గడప దాటి చేతులు చేతులు కొట్టుకున్నారు. అష్టా చెమ్మ, అదే చెమ్మ చెక్క ఆట ఉంటుందే, చెమ్మ చెక్క ఆట, బయటికి పోయి చెమ్మ చెక్క ఆడుకున్నారు, చేతులు చేతులు కొట్టుకొని సక్సెస్ సక్సెస్ అని ఇళ్ళకి పోయారు, గ్రూప్ అయ్యారు, ఎంజాయ్. ఫ్యామిలీస్ కూడా చెప్పారు, పీడ విరగడైంది, దరిద్రుడు పోయాడు, పోయాడా పోయాడా, నేను మన దేవతకు మొక్కాను. దానియేలు గుహలోకి వేయబడ్డాడు. గుహ అడుగుకెళ్ళాడు. క్రూర మృగాలు, సింహాలు మామూలు విషయమా, చాలా డేంజర్. గుంపుగా వచ్చేసి మీద పడితేనే వాళ్ళ ఊహ బయట అయిపోయి ఉంటాడు ఈ పాటికి, అయిపోయి ఉంటాడు అంటామని ఒకటి అడిగితే అయిపోవటం, తిండి లేదురా వాటికి, ఆ సింహాలకి, వాటి కడుపుల్లో కూడా పోయి సగం జీర్ణం కూడా అయిపోయి ఉంటాడు. ఇంకెక్కడా అవి ఎముకలు కూడా అయిపోయి ఉంటాయి. అవి కరువు మీద ఉన్న సింహాలు, వాటి చేతుల్లోంచి ఇంకెవడరా వాడిని కాపాడేది అని ఆలోచించడం మానేస్తే ఆగరా, పండగ చేసుకోరా. ఆహా సూపర్. కానీ ఇక్కడ సీన్ పూర్తిగా ఆపోజిట్లో ఉంది. దానియేలు ఖండఖండాలు అయిపోవటం, దానియేలు వాటి కడుపులో జీర్ణం అవటం కాదు, వాటి కడుపులో దడగమ్మి మొత్తం కలిసి ఒక మూల కూర్చున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గడగడ గడగడ వణుకుతాయన్నీ ఒక మూల కూర్చున్నాయి. ఎందుకు తెలుసా? దానియేలు ఎంట్రీ అవ్వకముందే ఇంకొక ఆయన ఎంట్రీ ఇచ్చాడు అక్కడ. దూత అక్కడ అంటాడు, చెప్తాడు ఆయనే, వాటి నోళ్లను మూసేశాడు, వాటి నోళ్లను మూసేశాడు. ఏం లేదు ఇక, గుహ అడుక్కి విసిరారు. అడుక్కు వచ్చేటప్పటికి సింహాలన్నీ ఒక దరికిపోయి ఉన్నాయి. బొమ్మలు రకరకాలు వేస్తారులే, నాలుగు సింహాలు చుట్టూ ఆయన ఉన్నట్టు వేశాడు కదా. నాలుగునే నలభై అని ఎవడికి తెలుసు, ఏదో నాలుగు బొమ్మలు వేశారు అంతే. క్రూర మృగాలు మొత్తం దూత కత్తి చూపించినప్పుడు లేదా దూత చేతులు చూపించినప్పుడు ఏం దానియేలు గారు బాగున్నారు అనుకుంటూ వస్తాయా? జంతువులకి ఏమో తెలుసా? వణుకుడు కాదు, మొత్తం ఒక పక్కకి వెళ్ళిపోయి గడగడగడగలాడుతూ ఉన్నాయి. దానియేలు గుహలోకి వచ్చి చూశాడు, దూత కనపడుతున్నాడు, సింహాలు ఒక దరికిపోయి గడగడలాడుతున్నాయి. దానియేలు భయపడుకో, నేనున్నాగా, ప్రశాంతంగా ఉన్నాను. ఇక తెల్లవార్దులు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు. మామూలు విషయం కాదుగా. ఎన్ని రకాలుగా స్తుతించి ఉంటాడో నాకు తెలిసి నేను అంచనా వేయలేను దానియేలుని. ఇప్పుడు చెప్పండి, ముగ్గురు మూడు పనులు చేస్తున్నారు. ఒకళ్ళేమో మందు పార్టీలో ఉన్నారు, ఒకడేమో తిండి మానుకొని గోడలకి వెళ్ళి చూసుకుంటున్నాడు, ఎప్పుడు చేయొచ్చి రాసిద్దు అని. స్తోత్రం. బెల్షస్సర్ అన్న మరుసటి రోజు తెచ్చాడు, నేను ఈ రాత్రే చేస్తానని వాడి టెన్షన్ వాడు. ఇక దానియేలేమో స్తుతి చెప్పుకుంటున్నాడు. హల్లెలూయా. దూత ఏమో సింహాల్ని కంట్రోల్ చేశాడు, అయిపోయింది. ఇక ఈ ఉత్కంఠ తట్టుకోలేకపోయాడు రాజు. ఏమైతే అది అయింది. ముందు ఉన్న రాజుల కాలంలో దానియేలు విషయంలో ఇన్ని కార్యాలు చేసిన దేవుడు, రాజులు మారారు కానీ దేవుడు మారడు కదా. పరిపాలించిన రాజులు మారారు కానీ రారాజు మారడు కదా, ఆయన ఒక్కడే కదా. ఒకవేళ దానియేలు నాకే ఇంత నచ్చాడు, దానియేలు విషయంలో నేనే ఇంత శ్రద్ధ కలిగి ఉన్నాను, తన దేవుడు నిజంగా దానియేలు యందు దృష్టి నిలిపి ఒకవేళ దానియేలుని కాపాడు ఉండొచ్చు కదా. వీడు బయలుదేరి బయటకు వస్తే ఆ సైనికులు ఎక్కడికి, రాజా ఎక్కడికంటే గుహ దగ్గరకు రా, దానియేలు వేసిన గుహ దగ్గరికి బాడిని అన్నాడు. పోయారు, అక్కడికి పోయాడు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి అంటాడు, జీవముగల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు సింహాలు నీకే హాని చేయకుండా నిన్ను రక్షింపగలిగనా అని ఒక మాట అడిగాడు. అప్పుడు లోపల నుంచి స్వరం వినబడుతుంది, రాజు చిరకాలము జీవించునుగాక అని గుహలో నుంచి స్వరం వస్తుంది.
రాజు చిరకాలము జీవించును అని గుహలో నుంచి స్వరం వస్తుంది.
గుండె మీద చేసుకున్నాడు, రాజా నీ దృష్టికి నేను దోషిని అని నన్ను తీసుకొచ్చి సింహాల గుహలో వేశావు. అయితే నాకంటే ముందుగా దేవుడు తన దూత నంపి, ఎందుకో తెలుసా, ఆయన దృష్టికి నేను నిర్దోషినిగా కనబడి తిని కనుక.
ఆయన దృష్టికి నేను నిర్దోషినిగా కనబడితిని గనక భూ సంబంధమైన రాజువైన నీ దృష్టికి నేను దోషిని దో దోషిని, కానీ నా దేవుని దృష్టికి నిన్ను మీరినందుకు నిర్దోషిని. స్తోత్రం. అర్థమైందా? నీ ఆజ్ఞ మీరినందుకు నీ దృష్టికి దోషిని, కానీ ఆయన్ని బట్టి మీరినందుకు నా దేవునికి నిర్దోషిని. గనుక నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన నాకంటే ముందుగా తన దూతనంపి సింహాలు తన నాకు ఏ హాని చేయకుండా తమ నోళ్లను మూసి నన్ను రక్షించాడు. చెప్పు మహారాజా, ఇప్పుడు నీ దృష్టి కూడా నేను నిర్దోషినే కదా అని అడిగాడు. ఈ మాటలు వింటానే రాజు నాకు తెలిసి ఏడ్చుంటాడు, కన్నీళ్ళు వచ్చి ఉంటాయి రాజుకి, సంతోష బాష్పాలు, ఆనంద బాష్పాలు అంటారే వచ్చి ఉంటాయి. ఎందుకో తెలుసా? ఒకటి దానియేలు బతికున్నందుకు, రెండు దానియేలు బతికున్నందుకు ఇతడు కూడా బతికుంటాడు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రేయ్ వినబడలా, తీయండ్రా బయటికి తీయండ్రా దానియేల్ని. తీశారు, బయటికి వచ్చాడు. రాజు కౌగిలించుకున్నాడు. ఎంత ఏడ్చుంటాడో, అయ్యా నన్ను మన్నించు మహానుభావాన్ని కాళ్ళు పట్టుకొని ఉంటాడు. ఆ ఎంత ఏడ్చుకుని ఉంటాడో, చాలా పెద్ద తప్పు చేశాను, నా జీవితం మొత్తానికి మాయని మచ్చ తెచ్చుకున్నాను. అయినా కృపగల దేవుడు నీ దేవుడు, నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు,
దేవుడు సజీవుడైన దేవుడు
సజీవుడైన దేవుడు నిన్ను కాపాడాడు.
సజీవుడైన దేవుడు సజీవుడైన దేవుడు.
ఆ హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఆ ఆనందంలో ఇంకో పని చేశాడు. నన్ను ఇంత ఉత్కంఠ గురి చేసి నీతిమంతుడిని సావగొట్టాల, నిర్దోషి మీద నేరారోపణ చేసి నిర్దోషిని చంపించడానికి ఈ స్కెచ్ అంతా గీశారని నాకు అర్థమైంది. కాబట్టి ఇక వాళ్ళ కనికరం లేదురా, టోటల్ ఫ్యామిలీస్తో సహా చేసేసేయండి అన్నాడు మొత్తాన్ని. ఇప్పుడు చెప్పండి, నైట్ అంతా ఏం పార్టీ అది? పండగ పార్టీయా, సావు పార్టీయా? అది వాళ్ళు చేసుకుంటుంది చివరి పార్టీ అని, అందరికీ మూడిన సావు పార్టీ అని వాళ్ళకి తెలియదు. అసలు ఏమి నవ్వుకొని ఉంటారో, ఎంత సంబరపడి ఉంటారో. ఆ రాత్రి పూర్తిగా తెల్లవారక ముందే, ఏ రాత్రి వేయబడ్డాడో ఆ రాత్రి తెల్లవారక ముందే భక్తునికేమో విడుదల, దుర్మార్గం చేసిన వాళ్ళకి అదే శిక్ష, అదే శిక్ష. రాజు దగ్గరికి పోయి వాళ్ళు అనుకున్నారు దానియేలుకి చావు డేట్ పెట్టామని. ఎవరికి పెట్టామని? దానియేలుకి చావు డేట్ ఖరారు చేశామని. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరికి డేట్ ఎవరు ఖరారు చేసుకున్నారు? ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు దేవుని సంబంధివి, నువ్వు దేవుని ప్రేమించేదానివి, దేవుని ప్రేమించేవాడివి. నీ ఎడల కుట్ర చేసేవాళ్ళు, నేను చెప్తున్నాను కదా, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటారు. నేను చెప్పాలంటే ఇంకా నిన్ను చంపుదాం అనుకున్న వాళ్ళు వాళ్ళ సావు డేటు వాళ్ళే రాసుకుంటారు. అది ఎలా జరిగిద్దని నన్ను అడగద్దు. మేము ఏ మలుపైనా తిప్పొచ్చు, పైన ఉన్నాడు జగన్నాటక సూత్రధారి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందులో లేఖనంలో కూడా రాయించి పెట్టాడు, గొయ్యి తవ్వు వాడే అందులో పడును అని. కాబట్టి గుంటలు తీయొద్దు, గోతులు తవ్వొద్దు. తవ్వినోడు పడుతుంటే మనం ఆపొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకు కష్టపడి తవ్వుకున్నాడుగా, కష్టపడి తవ్వాడు కదా, మరి వాడు అందులో పడుతున్నప్పుడు మనం ఎట్లా ఆపుతాం? ముచ్చటగా తవ్వుకుంటే సావురా అంటాం. దేవునికి స్తోత్రం. ఇదొక చరిత్ర, నిజంగా జరిగిన చరిత్ర, నిజంగా దేవుడు కదిలి చేసిన కార్యం. ఆనాడు దానియేలును ఆ సింహాల నుంచి కాపాడితే, ఈరోజు మనుషుల రూపంలో ఉన్నటువంటి క్రూర సింహాల నుంచి నిన్ను ఎన్నోసార్లు కాపాడాడు. నీకు తెలుసా సంగతి? ఎంతమంది ఒప్పుకుంటారు? దానియేలు దేవుడవై నిరంతరం నాకు తోడై ఉండి భయపడకో, నేను నీ పక్కనే ఉన్నానని చెప్పి నన్ను ధైర్యపరిచిన వాడా, నీకు స్తోత్రం చెప్పవే, చెప్పు, గట్టిగా చెప్పవే.
నాకు తోడై ఉండి భయపడకో, నేను నీ పక్కనే ఉన్నానని.
ఆ.